మన ప్రభు అయిన Jesus Christ శిలువ మీద పలికిన ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. సుమారుగా 3 గంటలు మనందరం చాలా నెమ్మదిగా ఉన్నాం. వాస్తవంగా Calvary శిలువ దగ్గర ఎంతో రోదన, వేదన, తల్లి రోదన, మిత్రులు వేదన, కేకలు వేసేవారు, అరిసేవారు, హేళన చేసేవారు. ఇన్ని క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల మధ్య 2000 సంవత్సరాల క్రితం యేసుస్వామి 3 మేకుల మధ్య వేలాడుచు, ఇద్దరు దొంగల మధ్య సిలువ వేయబడి దొంగలలో పెద్ద దొంగగా సెంటర్లో ఉండిపోయాడు. చారిత్రకమైన సంఘటన ఏంటంటే, సుమారుగా 85-90 కేజీలు ఉండే యేసుస్వామి 6 అడుగులు పైన ఉండేటువంటి శ్రేష్టమైన యూదుడు, 33 సంవత్సరాల యవనుడు 3 మేకుల మధ్య వేలాడడం సామాన్య విషయం కాదండి. వాస్తవంగా అయితే 3 మేకుల మధ్య నిలబడడం కుదరదు. పండితులు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మనందరికీ తెలుసు, నేను గుర్తు చేయడం మాత్రమే. ఈ చేతులలో మేకులు ఒకవేళ కొడితే అవి చీల్చేస్తాయని, ఈ మణికట్టు దగ్గర నరాలు ఉంటాయి, ఇక్కడ బోన్ జాయింట్ ఉంటుంది, ఈ మణికట్టు దగ్గర కొట్టారంటండి. అందువల్ల శరీరం చీలడానికి వీలు కాకుండా సెట్ చేయబడింది యేసు స్వామి శరీరం. ఎంత వేదన, ఎంత రోదన భరించుంటాడో. 3 గంటలు నీళ్లు లేకపోవడం కష్టమండి మనకి. 3 గంటలు కూర్చోవడం కష్టమా? కాకూడదు, కాకూడదు, కాకూడదు. ఓర్పు సహనాన్ని కలిగి ఉండాలని ఈ సందర్భంలో లేఖన భాగం ఇక చారిత్రకమైన సంఘటన యేసు స్వామి సిలువలో వేలాడిన సంఘటన గుర్తు చేస్తుంది. మరో ప్రక్కన ఇప్పటి వరకు దైవజనులు కనుక సమయాన్ని చక్కగా సెట్ చేసుకుంటూ వారు ఒకరి తర్వాత అయ్యగారు ప్రత్యేక రిచర్డ్సన్ అయ్యగారు సమయాన్ని చాలా చక్కని విధానంలో సెట్ చేసుకుంటూ వచ్చారు వారి సందేశం ద్వారా. మొదటి మాట క్షమాపణ ప్రార్థనతో ప్రారంభమైంది యేసు స్వామి మాటలు. జాగ్రత్తగా గమనిస్తే మొదటి మాట ప్రార్థన, మరలా మధ్య నాలుగవ మాట ప్రార్థన, ఏడవ మాట ప్రార్థన, రెండవ మాట దొంగతో, మూడవ మాట తల్లితో, నాలుగవ మాట తండ్రితో, ఐదవ మాట ఇక్కడ క్రింద ఉన్నటువంటి వారితో, ఆరవ మాట ప్రపంచమంతటితో తెలియజేసింది. సమాప్తమైనను అనేటువంటిది ప్రపంచానికి తెలియజేస్తున్నటువంటి మాట. ఏడవ మాట తిరిగి తండ్రికి చేసిన విజ్ఞాపన. మొదటి మాట క్షమాపణ, రెండవ మాట దైవజనులు గుర్తు చేశారు రక్షణ. ఒక్క 3 గంటలు లేక 6 గంటల్లో ఒక ప్రక్కన కుడి ప్రక్కన ఉన్న దొంగ ఎంత అవగాహన చేసుకుంటే ఈయన నిజముగా దేవుని కుమారుడు, అయ్యా నీ రాజ్యం, నీకు రాజ్యం ఉందని గ్రహిస్తున్నాను, నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. దానికి యేసు స్వామి అప్పటికప్పుడు ఇచ్చిన సమాధానం, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంది. అద్భుతమైనటువంటి సంఘటన ఈ దొంగ రక్షణ శిలువ మీద. చివరి ప్రాణం పోయే సమయంలో కూడా మనుషుల్ని రక్షించడం మానలేదు యేసు స్వామి. శిలువ మీద రక్షణ అందజేశారు. మూడవ మాట అయ్యగారు గుర్తు చేశారు, బంధం. దానిలో అది వాస్తవంగా రక్త బంధం, శరీర బంధం అంటారు శారీరకమైన రీతిగా. బంధము, రక్త బంధం, అది శరీర బంధం. ఈ బంధం ఏం చేసిందంటే తన బాధ్యతను మర్చిపోకుండా చేసింది. వాస్తవంగా ఈనాటి క్రైస్తవ సమాజం లోకం గమనించాలి, కుటుంబాన్ని గురించిన బాధ్యత అనేటువంటిది భాగ్యం అండి, భాగ్యం. రక్తబంధం, శరీర బంధం, ఈ బాంధవ్యం అనేటువంటిది భాగ్యం. ఒక 4 రోజుల క్రితం ఒక పేపర్ చూస్తుంటే వృద్ధులు, అనాథ శరణాలయంలో ఉన్నటువంటి వృద్ధులు ఒక పెద్ద ఆమె వచ్చి అక్కడ పరిచయం చేయడానికి వారికి కావాల్సినవన్నీ ఇస్తుంటే వాళ్ళు కిటికీలోంచి తొంగి చూస్తున్నారట. 5 నిమిషాలకు ఒకసారి తొంగి చూస్తున్నారట. ఏంటమ్మా మీరు ఎందుకు చూస్తున్నారంటే, మా అబ్బాయి మా అమ్మాయి వచ్చి 4 రోజులు అవుతుంది, మళ్ళీ ఇప్పుడే వస్తామని వెళ్ళారు, రాలేదు. మళ్ళీ ఇప్పుడే వస్తామని వెళ్ళారు, రాలేదండి. ఏ రోజు వస్తారో ఒకసేపు అటు కిటికీలో కూర్చున్నాడు. ఇక్కడ ఆ తల్లిదండ్రుల బంధం అలాగుంటే పిల్లల ఏమో మా కుటుంబాలు మాకున్నాయి అంటున్నారు. వారికి కుటుంబం ఉంది అనుకున్నారు కాబట్టే ఈ పిల్లలు ఉన్నారు. సమాజం గమనించాలండి, బాధ్యతలు బంధాలు మర్చిపోకూడదు. పరిస్థితులు ఎలాగన్నా అవ్వచ్చు, కానీ బాధ్యతలు బంధాలు అవి భాగ్యం అని తలంచాలి. యేసుస్వామి మాట.
తల్లికి ఒక ఆదరణ ఇవ్వడం. నాలుగో మాట అయ్యగారు చాలా చక్కని సందేశం అందజేశారు. Jesus Christ వారు తన తండ్రి చేయి విడిచిపెట్టడానికి కారణం ఏంటనేది ఒక చిన్న మాట తెలియజేసి నేను ముందుకు వస్తాను. భారతదేశ పురాణాల ప్రకారం అది భీకరంగా చెప్పడానికి వీలయ్యే మాట కాదు, కానీ తప్పకుండా ఒక అవగాహనకు వ్యతిరేకమైన అభిప్రాయం కూడా కాదు. త్రినేత్రుడు కళ్ళు మూసుకొని ఉంటాడు. ఆయనకి కోపం వస్తే మూడో కన్ను తెరుస్తాడు. మూడో కన్ను తెరిస్తే లోకం అంతమైపోతుంది, నాశనం కాలిపోతుంది. సృష్టికర్త అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం ప్రకారం ఆయన కునికేవాడు కాదు, నిద్రపోయేవాడు కాదు. చేయి విడిచిపెడతాడా మరి అంటే యేసు స్వామి యొక్క ఫీలింగ్ అంటే అది. ఓ నా తండ్రి నా చేయి విడిచిపెట్టినట్టున్నాడు అనే ఫీలింగ్ అంట. వాస్తవంగా పండితుల అభిప్రాయంలో విడిచిపెట్టలేదు అనడానికి కారణం ఏంటంటే ఆ చివరి మాట, తండ్రి ఇప్పుడు నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నా. దేవుడు మానవులు ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. ఆయన చాలా పొడుగైనటువంటి త్రాడిస్తారంటే ఇంగ్లీష్లో ఉంటుంది, God always wanted to give a long rope and you need to realize it when you come to the edge of it and you will be pulled back. ఒక పొడుగైనటువంటి ఇచ్చి ఆ చివరి దాకా పంపిస్తాడట. ఆఖరికి వెళ్ళినప్పుడు మెడకి గట్టిగా లాగినట్టుంటుంది, అప్పుడు బాధపడతాడట. దేవుడు ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. ఒకవేళ మీరు అనుకోవచ్చు దేవుడు విడిచిపెట్టాడని, అందువల్ల మేము కూడా వదిలేస్తున్నాం అని. దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. అలాంటి సందర్భం అయితే ఆయన తన కుమారుడిని విడిచిపెట్టేశాడు. మహిమలోకం నుండి విడిచిపెట్టి ఆయన ఈ లోకాన్ని పంపించాడు. చాలా అద్భుతమైన విషయాలు దైవజనులు గుర్తు చేశారు. వాటిలో ఐదవ మాట, ఆయన యేసు స్వామి సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు అని అయ్యగారు గుర్తు చేశారు. ఆయన దాహం కొనడానికి, ఆయన శారీరకమైన దాహము ఆత్మ సంబంధమైన తృష్ణ. తాను సృజించిన మానవులు శరీర సంబంధమైన తృష్ణ తీర్చకపోయినా పర్లేదు కానీ, కుదరదు కానీ వారికి ఆత్మ సంబంధమైన తృష్ణ ప్రతి మానవుడు తన ఆధ్యాత్మికమైన జీవితం ద్వారా తీర్చవలసి ఉంటుంది. ఆరవ మాట సమాప్తమైంది. ఈ మాటను గురించి అయ్యగారు గుర్తు చేసినప్పుడు నాకు అనిపించింది, 3.5 సంవత్సరాల పరిచర్యలో యేసుస్వామి ఎంత పరిచర్య చేశాడో మనకు తెలియదండి. 3.5 సంవత్సరాలు. ఈ రోజుల్లాగా ప్రయాణ సాధనాలు లేవు, ఈ కమ్యూనికేషన్ సిస్టమ్ లేదు, ఒకదాని నుంచి ఒకదానికి ప్రయాణం చేయాలి. 3.5 సంవత్సరాల పరిచర్య తర్వాత సిలువ మీద ముగించాను అంటున్నాడు. 3.5 సంవత్సరాలు ముగిసిపోయిందా పరిచర్య అంటే ఎంత గొప్ప పరిచర్య. నాలాంటి పాస్టర్ గారు 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు పనిచేసిన తర్వాత 65 సంవత్సరాలు చాలదండి, 70 సంవత్సరాలు చేయండి పాస్టర్ గారులుగా అంటున్నారు. ఒక పాస్టర్ గారు ఉన్నారండి, 30 సంవత్సరాలు పైన పనిచేసి రిటైర్ అయిన తర్వాత ఎక్కడికి పోయి బ్యాప్టిజం తీసుకున్నాడంట. ఏం చేశాడండి అంటే he doesn't even started his ministry though he worked for nearly 30 years. 30 సంవత్సరాలు పరిచర్య చేశానని చెప్పుకున్నాడు, కానీ అసలు ఆయన స్టార్ట్ చేయలేదు. పాస్టర్ గారి పరిచర్య సంఘంలో 5 ఏళ్ళు అంటే మోర్ దాన్ ఎనఫ్. 3 ఏళ్లలో ఒక డిగ్రీ పూర్తి చేయాలి సంఘం. ఇక్కడ పాస్టర్ గారు ఒక డిగ్రీ పూర్తి చేయాలి, డిగ్రీ స్టేజ్కి సంఘాన్ని తీసుకురావాల్సి ఉండింది. 5 సంవత్సరాల్లో పిహెచ్డి పూర్తి చేయించాల్సి ఉంది. Ultimate final stage of a Christian should reach that place. అందుకోసం వారు ఆ డిగ్రీ పూర్వులు 5 ఏళ్ల పరిచర్య. కానీ యేసు స్వామి 3.5 సంవత్సరాలు తన పరిచర్య అంతా పూర్తి చేసి it is finished అని చెప్పాడంటండి. అది సంగతి. ముగించాను నా పరిచర్య. ఆయన Calvary సిలువనే ఆల్టర్గా చేసి మధ్యవర్తిత్వం, యాజకత్వం, రాజరికం, మరి ప్రత్యేకంగా సేవక రాజరికం చేసి ఆయన royal, he was not a royal king, he was only a servant king అంటారు అయ్యగారు మాటలు. చాలా విలువైన మాటలు మీకు గుర్తు చేస్తున్నా. ఆయన సేవ చేసే రాజు, ఆయన రాయల్ కింగ్ కాదు. He completed his work, he completed his ministry. మనందరము పరిచర్యలో భాగం. పరిచర్యలో మనకు మనం అభివృద్ధి చెందాలి, మనం పొరుగు వారిని అభివృద్ధి చెందించాలి, సంఘాన్ని అభివృద్ధి చెందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద, సంఘ సభ్యుల మీద ఉండిందండి. యేసు స్వామి సిలువలో ఉండి కేకేశాడు, నేను పూర్తి చేశాను. మీ సంగతి ఏంటి? మేము సీనియర్ క్రిస్టియన్స్ అండి, మేము ఫౌండర్స్ అండి అని చెప్పవచ్చు మీరు. Founders and senior Christians should realize the spirituality individual. వ్యక్తిగతమైన ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉండిందో పరిశీలన చేసుకోండి. మనం ముగించామా లేదా, మనం పరిచర్యను పరిపూర్ణం చేస్తున్నామా లేదని గుర్తించాల్సి ఉంటుంది. వాటి తర్వాత వస్తుంది ఏడవ మాట. యేసు స్వామి అంటున్నాడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. Father's hand is safe hand for all and for ever. తండ్రి యొక్క చేయి చాలా భద్రతతో కూడింది, అందరికీ ఎల్లవేళ.
లోకంలో ఎవరు చేయి విడిచినా, ఎవరు ఉన్నా లేకపోయినా సృష్టికర్త దేవుడు మన చేయి విడిచిపెట్టడు. అందుకని ఆయన అంటాడు, అయ్యా నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను. దేవుని చేయి ఎంత గొప్పది అని చూస్తే 91వ కీర్తన మొదటి వచనం రాస్తాడు. ఏంటంటే, మహోన్నతుని చాటున నివసించు వాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయన నీడ, ఆయన చాటు కంటికి కనిపించేది కాదు. ఆయన అలా హస్తం పెడతాడు. ఆయన యేసు స్వామి లేఖన భాగాన్ని కీర్తనకారుడు 31వ కీర్తన 5వ వచనాన్ని ఆయన కోట్ చేస్తున్నాడు. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానని. యేసు స్వామి ఏమైనాడని తెలియజేస్తూ ఒక దైవజనుడు రాసిన మాటలు ఆయన చార్లెస్ స్పర్జన్ గారు రాస్తూ అంటాడు, whole Bible was in his blood. యేసు స్వామిలోనట పరిశుద్ధ గ్రంథం అంతా ఇమిడి ఉందంటాడు, ధర్మశాస్త్రం అంతా ఇమిడి ఉందట. అవి గుర్తొచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు అవన్నీ బయటకు వస్తూ ఉంటాయట. అంటే యేసు స్వామి శిలువ మీద పలికిన ఏడవ మాట ఏంటంటే పరిశుద్ధ గ్రంథంలోని వాక్కు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను. క్రైస్తవ్యంలో విశ్వాసయాత్రలో అభివృద్ధి లేక సీనియారిటీ పెరిగినప్పుడు దేవుని వాక్యము మన రక్తంలో ఇమిడిపోవాలంట, మన శరీరంలో ఇమిడిపోవాలి. అది సందర్భం వచ్చినప్పుడు బయటకు రావాలి. ఏదైనా శోధన వచ్చినప్పుడు ఈ వాక్యం ద్వారా ఇది రాంగ్ కనుక దీని నుంచి ప్రక్కకు రావాలని గుర్తు రావాలట. Whole Bible was in his blood. ఆయన చరిత్రకు మూలం, పరిశుద్ధ గ్రంథానికి మూలం, మానవులందరికీ మూలం అంతా అయినటువంటి దేవుడు అంటున్నాడు, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను. మానవుల చేతులకు అప్పగింపబడిన యేసు, ఇస్కరియోతు యూదా అప్పగించడం అనేది మానవుల చేతులకు అప్పగించబడిన యేసు తిరిగి తండ్రి హస్తాలకు తనను తాను అప్పగించుకుంటున్నాడు. అంటే నేను ఎవరి చేత అప్పగించబడలేదని అర్థం అండి. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను అంటే, అప్పగించుకొనుచున్నాను అనడంలో నేను ఎవరికి ఎవరి చేత అప్పగించబడలేదు. ముగింపుకు వస్తాను. మానవుల కొరకు తనను తానే అప్పగించుకున్నటువంటి వాడు యేసు స్వామి. మానవుల కొరకు అర్పించుకున్నటువంటి వాడు యేసు స్వామి. మానవుల యొక్క పరిచర్య విధానంలో మానవులకు చేయవలసిన కార్యక్రమం జరిగించిన తర్వాత తండ్రి హస్తాలకు సమర్పించుకున్నవాడు, అర్పించుకున్నవాడు, అప్పగించుకున్నవాడు, సమర్పించుకున్నవాడు, తనకు తానుగా, తనకు తానుగా. ఆయన ఎవరు పట్టుకోలేరు. గెత్సెమనే తోటకు వచ్చారు, ఆయన ముందు పడిపోయారు. ఎవరిని వెతుకుతున్నారు? నజరేయుడైన యేసు. అయితే నేనే, నన్నే పట్టుకోండి.
వీళ్ళందరూ విడిచిపెట్టాడు అంటున్నాడు. సజీవ యాగముగా అర్పించుకున్నటువంటి వాడు యేసు స్వామి. బ్రతికున్న రోజుల్లోనే చచ్చిపోయే రీతిగా, చచ్చిన రీతిగా బాధను అనుభవించిన వాడు. జీవితం అంతా మానవుల కొరకు మానసికమైన వేదన పొందినవాడు. ప్రతిరోజు రాత్రంతా ఆయన విజ్ఞాపన చేశాడు. గెత్సెమనే తోటలో యొక్క విజ్ఞాపన చాలా ఆశ్చర్యాన్ని, అద్భుతమైనటువంటి విషయాన్ని గుర్తు చేసిందండి. ఆయన మానసికమైన వేదన వివరించలేనిది. ఆ పూర్తి అయిన తర్వాత తిరిగి వస్తున్నాను తండ్రి, తిరిగి నిత్య మహిమకు నేను వస్తున్నాను, నిత్యుని యొక్క హస్తాలకు నన్ను నేను అప్పగించుకొనుచున్నాను అంటున్నాడు. నీ చిత్తాన్ని అది నా ఇష్టంగా చేసుకుని పూర్తి చేశాను, శరీర జీవితం ముగించాను, నన్ను మరలా తిరిగి నీ చేతికి అప్పగించుకొనుచున్నాను. యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం చదివి నేను ముగింపుకు వస్తాను. దయచేసి బైబిల్ తీసినటువంటి వారు గమనించండి. యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం చదవగలిగితే, మరియు ఎవడును నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, పెట్టుటకును నాకు అధికారం కలదు, తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు, నా తండ్రి వల్ల ఈ ఆజ్ఞ పొందుతున్న యేసుస్వామి అంటున్నాడండి. నా ప్రాణం పెట్టడానికి, తను తీసుకోవడానికి నాకు అధికారం ఉంది. నాకు నేనుగానే ప్రాణం పెడుతున్నాను, నా ప్రాణాన్ని ఎవరు తీసుకోవడానికి వీల్లేదు. యేసుస్వామి పలికిన మాటలు అద్భుతమైనటువంటి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను కాదు, అక్కడ అప్పగించుకొనుచున్నాను. నన్ను నేనే అప్పగిస్తున్నానంటే నా చేతిలో ఉన్న ఒక వస్తువు, మా ఇంట్లో ఉన్నటువంటి ఒక వస్తువు, లేక ఇల్లు మొత్తాన్ని, ఈ స్థలం మొత్తాన్ని నీకు ఇచ్చేస్తున్నాను. అప్పగించుచున్నాను అంటే, అప్పగించుకొనుచున్నాను అంటే నన్ను నేనే అప్పగించుకొనుచున్నాను. యేసు స్వామి పనిచేశాడండి. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. తండ్రికి తన ప్రాణమును అప్పగించుకొనుట ఆనందకరం. శరీర బాధలన్నిటి నుండి యేసు స్వామికి విముక్తి. ఈ మాట తర్వాత ప్రార్థనతో ప్రాణం విడిచిపెట్టాడు యేసయ్య. తండ్రి అని మొరపెట్టి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను చెప్పి శిరస్సు వంచాడు. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ప్రపంచానికి భారతీయుడు, ప్రపంచానికి వన్నె తెచ్చినవాడు. రవీంద్ర ఠాగూర్ గారు 1890వ సంవత్సరం సుమారుగా ఆయనకు ఒక 45-50 సంవత్సరాలు ఉండే కాలంలో ఇంగ్లాండ్ దేశం ఒక పని మీద వెళ్ళి అక్కడ ఒక పార్క్లో కూర్చొని ఆలోచన చేస్తూ, ఆయన రచయిత కాబట్టి సాహిత్యం బాగా తెలుసండి కనుక కొన్ని మాటలు రాస్తూ ఒక చిన్న మాట రాశారండి. దానికి ఒక పుస్తకం పెట్టారు ఆయన, స్ట్రే బర్డ్స్ అని ఒక పుస్తకం ఉందండి. దాంట్లో ఆయన కొటేషన్స్ ఉన్నాయి, అన్ని కొటేషన్సే. దానిలో 58వ కొటేషన్ అనుకుంటాను. ఒక మాట రాస్తూ నేను చదువుతున్నాను. The wood cutter's axe begged for its handle from the tree. The tree gave it. కట్టెలు కొట్టుకునేటువంటి వాని యొక్క ఇనప గొడ్డలి చెట్టు దగ్గరకు వచ్చి ప్రాధేయపడుతుందట. బెగ్ అడుక్కుంటుంది. ఏంటంటే హ్యాండిల్ కావాలి, కర్రబొత్తు కావాలి. చెట్టు అన్నదంట తీసుకో. ఈ గొడ్డలికి కావలసినటువంటి కట్టే చెట్టు నుంచి కావాలి. తర్వాత ఈ గొడ్డలి ఏం చేస్తుంది? Jesus Christ వారు అలా, Jesus Christ వారు అలా ఈ లోకానికి వచ్చాడు, తన శరీరాన్ని తన రక్తాన్ని ధారపోసాడు, మానవులకి ఇవ్వాల్సినంత ఇచ్చేశాడు. దేవునికి చివరిగా ప్రాణాన్ని అప్పగిస్తున్నాడు. అంత త్యాగం చేసినటువంటి యేసుస్వామి, తన శరీరాన్ని అప్పగించినటువంటి యేసుస్వామి, తన ప్రాణాన్ని మన కోసం ధారపోసినటువంటి యేసుస్వామి విలువైన మాటలతో కూడిన సందేశాన్ని ఆఖరిలో అందజేస్తుంటే మన యొక్క క్రైస్తవ విశ్వాస యాత్ర ఎలా ఉందో, ఎంతవరకు వచ్చిందో పరిశీలన చేసుకోండి. ఈ 7 మాటల ధ్యానం మన జీవితాలకు అంటే డిక్షనరీ కావాలి, మన జీవితాలకు అది నియమం కావాలి. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సిద్ధపరచును గాక. ఆమేన్.